Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రామేశ్వరి సిల్క్స్ ఓపెనింగ్కి వచ్చామండి. షాప్ ఓపెనింగ్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా ఈటల రాజేందర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు వచ్చారండి. షాప్ ఓపెనింగ్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఇక్కడ చూసారా, క్రౌడ్ కూడా చాలా ఉందండి. ఒక్కొక్కరు లక్షల లక్షలు బిల్లు చేస్తున్నారు. స్టార్టింగ్ డే అయినా కూడా ఫుల్ రష్ ఉంది షాప్లో. ఇక్కడ షాప్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే హోల్సేల్లోనే సింగిల్ పీస్ కూడా ఇస్తున్నారు. పట్టు, ఫ్యాన్సీ, బెనారస్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా రకాలు ఇక్కడ ఉన్నాయండి. సెక్షన్ వైజ్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చానండి. ఈరోజు అంత డీప్గా అయితే చూపించలేకపోయాను, కొన్ని కొన్ని చూపించాను. అంటే ఏమున్నాయి ఏంటి అనే ఒక చిన్న ఐడియా కోసం అలా చూపిస్తూ వచ్చాను. దీంట్లో ఇది సింగిల్ పీస్ కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తారండి. దీని ప్రత్యేకత అది. ఈ షాప్లో ఏ పీస్ అన్నా కొనండి, హోల్సేల్ ధరకే వస్తుంది మనకు. సెట్ వైజ్ అయితే సెట్లో హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు మనము. పట్టు శారీస్ అయితే సింగిల్ శారీస్ కూడా తీసుకోవచ్చు. ఈ షాప్ ప్రత్యేకత అదండి. రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఒకసారి విజిట్ అవ్వండి. Thank you.
This also net
హెవీగా ఉంది ఇది.
హెవీగా ఉంటుంది, పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది. మనకి ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి.
ఓకే, డిఫరెంట్ different గా ఉన్నాయండి.
This is new model.
Alia Cut
All over మనకు వచ్చేసి మిర్రర్ వర్క్ ఉంటుంది.
మీరు
అఫీషియల్ గా బాటిల్ కి ప్రింట్ ఉంటుంది, బాటిల్ కి ప్రింట్
చాలా బాగుంది కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది డ్రెస్.
ప్లస్ హ్యాండ్స్ దీనికి వచ్చేసి హైలైట్. మనకి ఇక్కడ ఇంకా సీక్వెన్స్ వర్క్ లో వచ్చేసి కలర్స్,
ఓకే, కలర్స్ ఉన్నాయండి.
light colours and party wear colours,
different fabrics కూడా change అయ్యాయి ఒక్కొక్కటి.
designs always change.
Okay, ఇవన్నీ లాంగ్ లెంత్ లో ఉన్నాయి.
Long length, all time favourite colour
crush లో ఉంది ఇది కూడా.
crush లో ఫుల్ బాటిల్ గ్రీన్.
మొత్తం థ్రెడ్ వర్కే.
సీక్వెన్స్ వచ్చేసి మనకి కాంటా సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇందులో.
కలర్స్ డిఫరెంట్.
ఇది సో నైస్, ఇది చాలా బాగుంటుంది. Oily print, oily print silky cloth.
ఇవన్నీ crop top. Okay,
ఇప్పుడు మన అంబ్రెల్లా అనార్కలి వర్క్ టైప్ లో
పైన కోట్ వచ్చింది.
ఇది వచ్చేసి న్యూ అన్నమాట.
ఓకే,
అంబ్రెల్లా అనార్కలి టైప్ లో న్యూ ప్యాచ్.
న్యూ ప్యాటర్న్ లో ఉంది కోట్ మోడల్. ఇంకా చాలా ఉన్నాయండి.
ఇంకా
ఇలా చూసుకుంటూ వెళ్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. లెహంగాలు ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయింది.
చాలా బాగుందండి.
చున్నీ చాలా బాగుంది,
ఆర్గాంజాలో
చున్నీ చాలా డిజైన్ గా ఉంటుంది, బొటిక్ స్టైల్లో ఉంది.
బోటిక్ స్టైల్లో ఉంది.
మనకు బ్లౌజ్ కూడా చాలా బాగుంది,
హెవీగా వచ్చింది.
హెవీగా ఉంది, పార్టీ వేర్కి చాలా బాగుంది. This is colours, చాలా కలర్స్ ఉన్నాయి చాలా.
కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
మనం ఒకటి లైన్ గా చూసుకుందాం.
హాఫ్ శారీస్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకు క్రష్ లో ఉంటుంది.
ఓకే, చాలా నైస్ గా ఉంది వర్క్ కూడా.
This is chunni,
cut work వచ్చింది చున్నీ. చున్నీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఆపోజిట్ వచ్చింది.
ఆపోజిట్ ఉంటుంది బ్లౌజ్. ఇందులో వచ్చేసి మనకు కలర్స్ అవైలబుల్.
ఓకే, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. హెవీగా ఉంది ఇది బాగా.
Sequence work plus embroidering design,
thread work చాలా స్మూత్ గా ఉంది.
షైనింగ్ క్లాత్ ఉంటుంది మనకి, చాలా నీట్ వర్క్ ఉంటుంది.
జిమ్మిచూ టైప్ క్లాత్ ఉంది ఇది.
చున్నీ నైస్ గా ఉంది, సేమ్ ఇచ్చారు, ప్లస్ బార్డర్ ఉంది, ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఉంది, నెట్టెడ్.
సేమ్ ఇచ్చారు. నెట్టెడ్ నెట్టెడ్ వచ్చింది.
ఇందులో వచ్చేసి మనకు కలర్స్ అవైలబుల్.
ఓకే,
డోలా సిల్క్స్ లో మనకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఆయిలీ ప్రింట్ డిజైన్ ఉంటుంది. కంచి బార్డర్ లో మనకి కట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మనకు వచ్చేసి రన్నింగ్ ఇస్తాడు, బట్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది.
సీక్వెన్స్ వచ్చింది.
డిజైన్ సింపుల్ బుటా ఉంటుంది, అన్ని ఆల్ ఓవర్ డిజైన్ అన్ని.
బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ మొత్తం.
పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది.
గ్రాండ్ గా వచ్చింది పళ్ళు.
శారీ అంతా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఆల్ ఓవర్ వచ్చిందండి సీక్వెన్స్ వర్క్ లో. బార్డర్ చాలా హైలైట్ అవుతుంది.
ప్లస్ మనకి ఇందులో single single colours, designs change ఉంటాయి.
దీంట్లో colours ఉన్నాయి. Single colour, డిజైన్స్ చేంజ్ అవుతాయి అంటే
Same piece but designs change, single colour
designs change అవుతాయి. okay, ఇది కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్కే వచ్చింది.
ఉంది. ఇది మనకు చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. గోయల్కా డిజైన్ అంటారు దీన్ని. ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే
మనకు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది, గోరేకా క్లాత్.
ఓకే, గోరేకా క్లాత్ అంటండి.
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్,
డిఫరెంట్ గా ఉంది నేమ్ కూడా.
బట్ అఫీషియల్ గా ఉంటుంది.
బ్లౌజ్ ఇలా అఫీషియల్ గా ఉంది.
పార్టీ వేర్స్ కూడా స్మాల్ పార్టీ స్మాల్ పార్టీకి యూస్ చేసుకోవచ్చు.
షైనింగ్ బాగా అవుతుంది. ఓకే,
మనకి ఇందులో వచ్చేసి కలర్స్ అవైలబుల్.
జార్జెట్ లో ఉంది ఈ శారీ.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ కాదు, జార్జెట్.
చాలా స్మూత్ గా ఉంది.
ఇది వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుంది, ప్లస్ ట్యాగిస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి blouse, Brocade blouse వస్తుంది.
Brocade blouse. Okay,
sari all over గా ఉంటుంది.
all over design.
ఇందులో మనకు కలర్స్ కూడా అవైలబుల్ అండి.
ఫోర్ సెవెంటీలో ఉంది. ఇంత heavy sari.
అంటే below five hundred below five hundred లో ఉంటుంది. మనకు హెవీగా ఉంటుంది, స్మాల్ ప్రైస్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు catalogue pieces,
zari lines వచ్చాయి మొత్తం.
zari zari lines ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు క్యాట్లాగ్ పీస్.
క్యాట్లాగ్ లో చాలా బాగున్నాయి ఇవి.
ఇది మనకి ఇది వచ్చేసి Jaipuri silk, Jaipuri silk మనకి బార్డర్ వచ్చేసి డిజైన్ ఉంటుంది, హెవీ డిజైన్ ఉంటుంది.
Jaipur silk. Okay,
శారీ అంతా సీక్వెన్స్ టైప్ మనకి వర్క్ ఉంటుంది.
ఓకే, శారీ అయితే చాలా బాగుంది, మొత్తం వచ్చింది.
This is పళ్ళు, జెరీ లైన్స్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది.
ఇది జెరీ లైన్స్, హెవీగా ఉంది శారీ అయితే. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ వచ్చింది, లైన్స్ వచ్చాయి.
మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బట్ చాలా బాగుంటుంది.
ఓకే.
మనకి ఇందులో వచ్చేసి కలర్స్ అవైలబుల్. ఇవి కలర్స్ ఉంటాయి.
ఓకే.
మనం సెట్ అంతా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. హాఫ్ సెట్ సింగిల్ లో వచ్చేసి మనకు హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు, Wholesale price.
Okay. Okay. Half సెట్ కూడా ఇలా బ్యాగ్ వస్తుందండి.
ఇందులో వచ్చేసి
మామూలుగా బయట అయితే మొత్తం సెట్ సెట్ వైజ్ తీసుకోవాలి, కానీ ఇక్కడ హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు అంట. ఆ ఫెసిలిటీ ఇచ్చారు. చాలా ప్లస్ పాయింట్ అనుకోవచ్చు తీసుకునే వాళ్ళకి. నచ్చినవి హాఫ్ సెట్ తీసుకోవచ్చు.
ఇందులో వచ్చేసి మనకి మోర్ దాన్ డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇవన్నీ ఉన్నాయి వెనకాల నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి.
ఏదైనా వచ్చేసి మనం సెట్ లో హాఫ్ హాఫ్ సెట్ తీసుకోవచ్చు.
ఓకే.
ప్రైస్ చెప్పండి.
శారీ అయితే సూపర్ గా ఉంది.
మనకు వచ్చేసి ఇది జార్జెట్ క్లాత్ ఉంటుంది. మనకు లైన్స్ ఇప్పుడు డిజైన్ అన్నమాట, ట్రెండ్ అవుతున్న డిజైన్ ఇది. ఈ ఫ్యాషన్ ఇది మోడల్ సాటిన్ బార్డర్ లో మనకు డబల్ షైనింగ్ ఉంటుంది.
జెరీ లైన్స్ తో వచ్చింది, సాటిన్ బార్డర్.
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే ఉంటుంది. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది, పల్స్ ఏం ఉంటుంది. మనకి ఇందులో వచ్చేసి కలర్ షార్ట్ ఉంది.
ఓకే,
ఇందులో మనం లైట్ కలర్స్ ఉంటాయి, అంతా party wear colours, off set అయినా అవైలబుల్.
తీసుకోవచ్చు. ఇవి సిక్స్ ఉన్నాయి, త్రీ తీసుకోవచ్చు.
మనకు డిజైనర్ పీసెస్ కలర్ షార్ట్ ఉంటుంది, డోలా సిల్క్ లైట్ వెయిట్ లో అన్నమాట.
ఓకే.
మనకు లో ప్రైస్ డోలా సిల్క్ అన్నమాట ఇది. మనకు అంత చాలా బాగుంటుంది. మనకు వచ్చేసి ప్లస్ కంచి బార్డర్ ఉంటుంది, బార్డర్స్ డిజైన్ ఉంటుంది.
ఓకే, బార్డర్ చాలా బాగా వచ్చింది.
మనకి కలర్స్ కూడా అవైలబుల్, చాలా లైట్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇందులో మనకు చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇవన్నీ అవే.
ఇవన్నీ అవి. ఇందులో మనకు సింగిల్ కలర్ షార్ట్ కూడా దొరుకుతుంది, అవైలబుల్ ఉంటుంది. ఇలా సింగిల్ సారీ కలర్ షార్ట్ కూడా ఉంటుంది.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
పార్టీ వేర్స్, ఫ్రెండ్స్ అలా ఏమైనా గెట్ టుగెదర్ పార్టీ ఉన్నా సింగిల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే. అవును, అందరు ఒకే కలర్ వేసుకోవడానికి చాలా బాగుంది. ఇది కట్ వర్క్ లేస్ కూడా ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి కొంచెం న్యూగా ఉందన్నమాట. శారీ సింపుల్ ఉన్న బార్డర్ చాలా అఫీషియల్ గా ఉంది. ప్లస్ మనకు బార్డర్ కూడా జార్కాట్ బార్డర్ వచ్చింది, జార్కాట్ జకాట్ జార్కాట్ బార్డర్ వచ్చింది.
జాకాడా జకాడ్. ఓకే.
మనకు చాలా బాగుంది. ప్లస్ దానికి టెంపుల్ డిజైన్ ఉంది. మనకు పార్టీకి పార్టీకే కాకుండా టెంపుల్ కి కూడా వేసుకోవడానికి చాలా అఫీషియల్ గా ఉంటుంది.
కట్ వర్క్ లేస్ చాలా బాగుంది.
మనం ఇది వచ్చేసి మనకి all over cotton, low price నుంచి హై ప్రైస్ వరకు ఉంటుంది.
ఇదంతా cotton. Okay, అన్ని రకాలు. ఓకే.
అన్ని రకాల కాటన్. ఇది వచ్చేసి full malai cotton,
కుప్పడంలో small border,
small border, big border, designs.
ఒక్కొక్కటి చేంజ్ అవుతూ వస్తాయి.
పళ్ళు చాలా రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
కలర్ చార్ట్ కూడా ఓకే,
స్మాల్ బార్డర్ ఉంది. మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది.
ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ ఉంటుంది.
థ్రెడ్ వర్క్ చేయించుకోవాలన్నా మగ్గం వర్క్ లకి ఇట్లా ప్లెయిన్.
మగ్గం వర్క్ కూడా చాలా క్లాత్ సహకరిస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో మనకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్.
పట్టు
ప్యూర్ పట్టులో చాలా వెరైటీస్ ఉన్నాయి. లో ప్రైస్ నుంచి కూడా ఉన్నాయి, హై ప్రైస్ వరకు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
ఇది మనం వచ్చేసి హై ప్రైస్ చూస్తున్నాం. కలర్ షర్ట్ కూడా చాలా బాగుంది. Pista green, more than colours design Kanchi.
పట్టునా? కంచి పట్టు. Okay,
మనకి కాంబినేషన్ చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఆపోజిట్ లో వచ్చింది.
ఇందులో మనకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్.
ఓకే
ఇది మనకు సెల్ఫ్ డిజైన్ లో ఉంటుంది.
Okay
Below eight thousand.
Below eight thousand బిలోలో ఉన్నాయండి ప్యూర్ పట్టు శారీస్.
Colours eight thousand.
హాల్ మార్క్ కూడా ఉంది దీనిపైన. ప్యూర్ కంచి పట్టు శారీస్. ఇదేమో ఆపోజిట్ లో చూపించాను, ఇదేమో కాంట్రాస్ట్ లో ఉంది.
కాంట్రాస్ట్. ఇది కాంట్రాస్ట్ ఉంటుంది, ఇది సెల్ఫ్ ఉంటుంది. ఇది కాంట్రాస్ట్, సెల్ఫ్,
ఇది కాంట్రాస్ట్ లో ఉంది, ఇది సెల్ఫ్ లో ఉంది. బిలో ఎయిట్ థౌసండ్ లో చాలా designs, colours, Models, patterns చాలా ఉన్నాయండి.
colours available.
ప్యూర్ పట్టు శారీస్
ఇది కూడా మనకు వచ్చేసి below eight thousand.
below eight thousand. Okay,
Colour combination చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేసేద్దాం. Wow, so nice colour,
చాలా బాగుంది. బిలో ఎయిట్ థౌసండ్ లో శారీ అయితే super గా ఉందండి ఇది.
so nice lavender colour చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ డిజైన్ వచ్చింది
బాటిల్ గ్రీన్ శారీ అయితే సూపర్ గా ఉందండి.
మనకి. కాంట్రాస్ట్ పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంది.
చాలా రిచ్ పళ్ళు వచ్చింది. ఓకే
మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇందులో మనకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్.
ఓకే, దీంట్లో designs, colours available.
Below eight thousand.
Weightless లో ప్యూర్ ప్యూర్ పట్టు శారీ.
Weightless ఉంటుంది. మనకు చాలా కడ్డీ బార్డర్ లో మనకు డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ బుటా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్. ఇందులో మనకు more than colours designs available. మంగళగిరిలో మనకు బిగ్ బార్డర్ ఉంటుంది. Colours designs available. Colour combination కూడా చాలా రేర్ గా ఉంది, చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది.
బాటిల్ గ్రీన్ కి మెరూన్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
మనకు వచ్చేసి బిలో థౌసండ్ ఉంటుంది. colours Designs available.
Below thousand.
మనకు వచ్చేసి గోల్డ్ బూటాతో ప్రింట్ ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంది. మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, జాకెట్ బ్లౌజ్.
Jacquard blouse వచ్చింది.
ఇందులో మనకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్.
ఓకే.